కడాన మీరు చూస్తే కరెంటు ఛార్జీలు పెంచేసి వెళ్ళాడు. అప్పుడు రెగ్యులేటరీ కమిషన్ కూడా వేశాడు, ట్రూ అప్ ఛార్జెస్ అని పెట్టాడు. నేను చెప్పా, ఇంకా పెంచే పని లేదు, సమర్థత సత్తా ఉండే ప్రభుత్వం అవసరమైతే ఆ రోజు చెప్పాను కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం కానీ పెంచనని చెప్పి ఒకే మాట చెప్పాను. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 4,500 కోట్ల రూపాయలు పెంచుతానంటే ఆయన పెంచిపోయిన దాన్ని నేను ఈరోజు పెంచడం లేదు. అది ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ మీ మీద. భవిష్యత్తులో కరెంటు ఛార్జీలు పెంచను, మీరు బ్రహ్మాండంగా హాయిగా నిద్రపోవచ్చు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రాయితీ కింద నేను మీ అందరికి కూడా సోలార్ ఇస్తా, మీరే కరెంటు ఉత్పత్తి చేసుకునే స్వేచ్ఛ మీకు ఇస్తా. ఇలాంటివన్నీ కూడా ఈరోజు జరుగుతున్నాయి. ఇంకో పక్కన మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాను, స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్. ఏదో వ్యాపారస్తులకు పనులు చేయడమే కాదు, నన్ను గౌరవించింది, మమ్మల్ని గౌరవించేది, ఈ పార్టీకి అండగా ఉండేది పేద ప్రజలు. కాబట్టి మీకోసం మన మిత్ర ఒక యాప్ తీసుకొచ్చా, వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చా. రేపు మీరెవ్వరు కూడా ఎక్కడికి పోయే పని లేకుండా మీ ఇంట్లో కూర్చొని దర్జాగా ఏ పని కావాలన్నా మీరు దబాయించేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, మీకు ఏ పని కావాలన్నా, కడాన మీకు ఫోన్లో టైప్ చేయడం తెలియకపోతే మెసేజ్ పెడితే ఏఐ ద్వారా మెసేజ్ని కన్వర్ట్ చేసి మళ్ళా పని చేసి ఆ మెసేజ్ని మీకు చెప్పే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక సేవకుడుగా ఉంటా, ఒక అన్నగా ఉంటా. అదే మాదిరిగా మీ అందరికీ ఎక్కడా ఇబ్బంది లేనటువంటి సుపరిపాలనకు నాంది పలకతా, అది నా బాధ్యత. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఇండ్ల దగ్గర కూర్చొని పని చేసుకున్న రోజులు వస్తున్నాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ చదువుకొని ఉంటే పొలాల్లో పనులు చూసుకుంటూ, అవసరమైతే తల్లిదండ్రులు చూసుకుంటూ ఇంటి దగ్గరనే కూర్చొని పనిచేసే రోజులు వస్తున్నాయి నాలెడ్జ్ ఎకానమీలో.
మీరు ఎవ్వరూ ఊహించిన విధంగా గూగుల్ అయితే $15 బిలియన్ అంటే దగ్గర దగ్గర 1,35,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి డేటా సెంటరు, ఏఐ సెంటర్ని మన విశాఖపట్నంలో పెడుతున్నారంటే ఇటీవల కాలంలో ఏ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు రాలేదు. అది మనం సాధించిన ఘనత. ఇలాంటివి అనేక కార్యక్రమాల్లో మనం ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన ఈరోజు నేను ఇలాంటివి చేసి టూరిజం నిన్నే చూశారు. విజయవాడలో అమరావతిలో ఆవకాయ అమరావతి ఫెస్టివల్స్ ప్రారంభించాం. ఇక్కడే వస్తే మీరందరూ ఒకటి అడిగారు, ఇక్కడికి వచ్చినప్పుడు జగ్గన్న తోట ప్రభల తీర్థం, ఇది శతాబ్దాలుగా కోనసీమ ప్రజల భక్తి విశ్వాసాలు గౌరవిస్తూ జగ్గన్నపేట ప్రభల తీర్థాన్ని రాష్ట్ర పండగగా జరపాలని నిర్ణయించాను. నిన్నే క్యాబినెట్లో నిర్ణయించాను. ఇది ఒక పండుగే కాదు, 400 సంవత్సరాల నుంచి వారసత్వంగా వస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక ఉద్యమం. ప్రతి ఏటా కనుమ పండుగ.